నమస్కారం అండి. మనం ఇప్పుడు సింగరాజు రమాదేవి గారు రచించిన పడిలేచిన కడలి తరంగం అనే కథను విందామా? మొక్కలు బాగా పెరగాలంటే వాటికి గాలి, నీరు, ఎండ అన్నీ అవసరమే. ఎరువులు మాత్రమే వేస్తే సరిపోదు. పిల్లలు అంతే. అబ్బా ప్లీజ్ అన్నయ్య, ఛానల్ మార్చకన్నయ్య, ప్లీజ్ ప్లీజ్. నా favourite hero Raviteja cinema Idiot వస్తోంది, ప్లీజ్ చూడని అన్నయ్య, అభి చేతుల్లోంచి రిమోట్ లాక్కుంటూ అంటున్నాడు దీపు. ఒరేయ్, ఒబామా కైరోలో ఇస్తున్న స్పీచ్ లైవ్ చూపిస్తున్నారా, అది చూద్దాం. స్టూపిడ్ లాగా ఈ ఇడియట్ సినిమా ఎన్నిసార్లు చూస్తావు అని అభి అంటున్నాడు. ఒబామానా? ఎక్కడో అమెరికా ప్రైమ్ మినిస్టర్ సంగతి మనకెందుకన్నయ్యా, ఈ సినిమా చాలా నవ్వుగా ఉంటుంది తెలుసా, దీపు సమాధానం. రేయ్, ఒబామా అమెరికాకి ప్రైమ్ మినిస్టర్ కాదురా, ప్రెసిడెంట్. అదేలే అన్నయ్య, ఏదో ఒకటి. సరే, సినిమానే చూడాలంటే గ్రహణం వస్తుంది పెట్టు, అవార్డు విన్నింగ్ ఫిల్మ్ అది, చలం స్టోరీ, అదైనా చూద్దాం. చలం ఎవరన్నయ్యా? టీవీ స్క్రీన్ మించి తల తిప్పకుండానే అడిగాడు దీపు. ఓర్ నాయనో, ఇంక నిన్ను వదిలేస్తున్నాన్రా, నీకు ఇడియట్టే కరెక్ట్. అభి ఇంకా ఏదో అనబోతుంటే, అభి వాణ్ణి ఎందుకురా ఏడిపిస్తావు, వాడికి ఇష్టమైన ప్రోగ్రాం ఏదో వాణ్ణి చూసుకొని, మళ్ళీ హాస్టల్కి వెడితే వాడికి ఆ ఛాన్స్ ఉండదు కదా. వంటింట్లో వేడివేడిగా గారెలు వేస్తూ వాళ్ళ సంభాషణ అంతా వింటున్న నేను నవ్వుతూ వారించాను. దీపు మా చెల్లెలి కొడుకు, బీటెక్ చదువుతున్నాడు. సెలవుల్లో మా ఇంటికి వచ్చాడు. కాదు మమ్మీ, వీడు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, వాడికి ఒబామా ఎవరో తెలియదు, చలమంటే ఎవరు అంటాడు. నిజంగా వాడొక స్పెసిమెన్. వంటింట్లోకి ప్లేట్ పట్టుకొచ్చి గారెలు వేయించుకుంటూ అన్నాడు అభి. పోన్లేరా, చిన్నవాడు, ఇదిగో వాడి ప్లేట్లో కూడా ఈ రెండు వెయ్యి. వెళుతున్న అభికి ఇంకా రెండు గారెలు వేసి పంపాను. అభి ఇప్పుడు ఎంఏ రెండో సంవత్సరం చదువుతున్నాడు. 6 అడుగుల పొడుగుతో, పొడుగుకు తగ్గ లావుతో, చురుకైన కళ్ళు, చెదరని చిరునవ్వుతో ఉండే అభిని చూస్తే 4 ఏళ్ల క్రితం ఉన్న అభి వీడేనా అన్న సందేహం కలగక మానదు. మా జీవితాల్ని, ఆలోచనల్ని అమాంతం మార్చేసిన సంఘటన ఇప్పటికీ తలుచుకుంటే ఒళ్ళు జలదరిస్తుంది. అప్రయత్నంగా నా మనసు 4 ఏళ్ల వెనక్కి మళ్ళింది. టైం రాత్రి 10 అవుతోంది. అప్పుడే భోజనాలు ముగించి నేను వంటింట్లో సర్దుకుంటున్నా. రాఘవ టీవీ ముందు కూర్చునున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. ఎవరో ఏమో గాని రాఘవ పెట్టిన కేకకి ఒక్క ఉదుటున హాల్లోకి వచ్చి పడ్డాను. శైలజ, అభి సీరియస్గా ఉన్నట్ట, కామినేనిలో జాయిన్ చేశారట, మనం వెళ్ళాలి, చేతిలో రిసీవర్ పట్టుకునే వణుకుతున్న గొంతుతో అన్నాడు రాఘవ. అభి సీరియసా? అసలు ఫోన్ ఎవరు చేశారు? రిసీవర్ తీసుకుని హలో హలో అన్నాను. అవతల పెట్టేశారు. వాళ్ళ కాలేజ్ కరస్పాండెంట్. అభి ఏవో మాత్రలు మింగేశాట.
రాఘవ చెప్తుంటే నా కాళ్ల కింద భూమి కంపించిపోయింది. అప్పటికప్పుడు కారు మాట్లాడుకుని బయలుదేరాం. మా ఏకైక సంతానం అభి హైదరాబాద్లో ఒక ప్రముఖ రెసిడెన్షియల్ కళాశాలలో ఇంటర్ చదువుతున్నాడు. మేమున్నది వరంగల్. దారంతా ఇద్దరం ప్రాణాలు ఉగ్గపట్టుకుని కూర్చున్నాం. మనసులో సుళ్ళు తిరుగుతున్న ఆలోచనలు, భయాలు, వాటిని వ్యక్తీకరిస్తే అవే ఎక్కడ నిజమైపోతాయో అని భయం. మేము హాస్పిటల్ చేరుకునేసరికి అప్పటికే విషయం తెలుసుకుని హాస్పిటల్ని చుట్టుముట్టేసిన మీడియా వాళ్ళు, రిపోర్టర్సు, ఫోటోగ్రాఫర్లు వాళ్ళ మైకులు, కెమెరాలు తప్పించుకుని అతి కష్టం మీద లోపలికి వెళ్ళాం. లోపల ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో బెడ్ పైన ముక్కుకి చేతులకి రకరకాల ట్యూబులతో చావుతో ఒంటరి పోరాటం చేస్తున్న అభి, కడుపు లోపల నుండి తెరలు తెరలుగా తన్నుకొస్తున్న దుఃఖం, దానిని మించిన అపరాధ భావం. మమ్మీ, నాకు ఐఐటి టెస్ట్లో 22 మార్కులే వచ్చాయి, డాడీ ఏమంటారో? మమ్మీ, నిన్న జ్వరం వచ్చింది, అయినా కూడా మా వార్డుని ఏం చేశాడో తెలుసా? 5:30కే లేపి ఒక మాత్ర ఇచ్చి 6ంటికి క్లాసుకు పంపించాడు. ఊరూరికే చిన్న చిన్న దగ్గులకి జ్వరాలకి పరిగెడుతుంటే వాడికి ఇంటివైపే గాలి మళ్ళుతుంది. హాస్టల్ వాళ్లే అవన్నీ చూసుకుంటారు అంటున్న రాఘవ. మమ్మీ, నన్ను థర్డ్ బ్యాచ్లో వేసేశారు, ప్రశాంత్ వాళ్ళు సెకండ్ బ్యాచ్లోనే ఉన్నారు. మమ్మీ, డాడీతో చెప్పకు ప్లీజ్. మమ్మీ, ఇలాగే కంటిన్యూ అయితే క్యాంపస్ కూడా మార్చేస్తారట, డాడీ ఏమంటారో. నేనెంత చదువుదామనుకున్నా ఎందుకో నా వల్ల కావట్లేదు మమ్మీ, నేను అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. ఫోన్ చేసిన ప్రతిసారి, అప్పుడప్పుడు కలిసినప్పుడు అభిపడ్డ ఆవేదనంతా నా మస్తిష్కంలో రింగుమంటోంది. తప్పదు, బయట ఎంత కాంపిటీషన్ ఉంది. ఒక్క కాలేజీకి ఒక్క సెక్షన్లో కాంపిటీషన్కే తట్టుకోలేకపోతే రేపు స్టేట్ మొత్తం, ఇండియా మొత్తంతో కాంపీట్ చేయాలి. అప్పుడేం చేస్తాడు? కష్టపడాలి. రాఘవ వాదన. ఎంతకని కష్టపడతారు, ఎంతకని తట్టుకుంటారు? ప్రతి క్షణం పోటీ, ప్రతి క్షణం ఒత్తిడి. Daily test, weekly test, IIT test, AIIIT test, EAMCET test. Mark తగ్గితే ర్యాంకు తగ్గిపోతుంది, ర్యాంకు తగ్గితే బ్యాచ్ మారిపోతుంది. టాప్ బ్యాచ్ నుంచి కిందికి, ఇంకా కిందికి, ఇంకా తగ్గితే క్యాంపస్ మారిపోతుంది. అవును, కాలేజీ వాళ్ళకి కావాల్సింది టాప్ ర్యాంకుల బంగారు గుడ్లు పెట్టే బాతులు. పొద్దున 5 నుంచి రాత్రి 11 వరకు తలెత్తకుండా చదివే మిషన్లు. పిల్లల మానసిక స్థితితో వారికి ఏం పని? అసలు తల్లిదండ్రులకే లేని పట్టింపు వాళ్ళకెందుకు? అసలు ఈ వ్యవస్థనంతా సృష్టించింది ఎవరు? ఆలోచిస్తుంటే తల తిరిగిపోతోంది. పిల్లల ఆసక్తి ఏమిటో, వారి సామర్థ్యం ఎంతో చూడకుండా గొర్రెల మందల ప్రవాహంలో పడి కొట్టుకుపోతూ అత్యాశకు పోయే తల్లిదండ్రులు, వాళ్ళ ఆశలను సొమ్ము చేసుకుంటూ విద్యను వ్యాపారం చేసిన కార్పొరేట్ సంస్థలు మనందరం కాదా? ఈ పోటీ ప్రపంచంలో ఆ పసివాళ్ల హృదయవేదన వినేదెవ్వరు?
ఆ ఆక్రందనను అర్థం చేసుకునేదెవరు? కళ్ళ నిండా ధారాపాతంగా కారుతున్న కన్నీరు. మమ్మల్ని క్షమించు కన్నా, దయచేసి మాకు ఇంకొక అవకాశం ఇవ్వు ప్లీజ్. మనసులోనే 1000 దేవుళ్లకు మొక్కుకుంటున్నా. మర్నాడు పొద్దున కల్లా ఇదొక పెద్ద సంచలన వార్త అయిపోయింది. పేపర్ల నిండా, టీవీ ఛానల్స్ నిండా ఇదే న్యూస్. పరీక్షల ఒత్తిడి తట్టుకోలేక ఇంటర్ విద్యార్థి ఆత్మహత్యాయత్నం. టీవీ తెరల నిండా అద్దాల వెనుక ఐసీయూలో ఉన్న అభిముఖం. కాలేజ్ ముందు ధర్నాకి దిగిన విద్యార్థి సంఘాలు. వాళ్లలో కొంతమంది ప్రిన్సిపాల్ రూమ్ ఫర్నిచర్ అంతా ధ్వంసం చేశారట. ప్రిన్సిపాల్, కరస్పాండెంట్ పారిపోయారట. న్యూస్ ఛానల్స్లో చర్చలు. మానవ హక్కుల సంఘం వాళ్ళు, విద్యార్థి సంఘం నాయకులు, రాజకీయ నాయకులు అంతా చేరి విద్యా వ్యవస్థలో లోపాలు, పెరిగిపోతున్న వ్యాపార ధోరణి, పిల్లలపై ఒత్తిడి, ఒకటేమిటి రకరకాల చర్చలు చేశారు. ఒకరినొకరు విమర్శించుకున్నారు, దూషించుకున్నారు. మావాడు చాలా బ్రిలియంట్ అండి, 10th క్లాస్లో 96%. వాడెందుకు ఇలాంటి పని చేస్తాడు? ఎవరిచ్చారో ఏమో. అసలు కాలేజ్ మీద ఎంక్వైరీ వెయ్యాలి. మీడియా ముందు రాఘవ. అసలు ఎలా జరిగిందన్నది పక్కన పెడితే ఎందుకు జరిగిందన్న కఠిన వాస్తవాన్ని కళ్ళతో చూడలేని తండ్రి. తప్పు ఇంకెవరిదో, ఎవరో పన్నిన కుట్ర అంటూ ఇంకా మనసుని మభ్యపెట్టుకునే ప్రయత్నం. అదృష్టవశాత్తు గండం గడిచింది. అభి బయటపడ్డాడు. స్పెషల్ రూంలోకి మార్చారు. మీడియా వాళ్ళకి వేరేదో బ్రేకింగ్ న్యూస్ దొరికింది. ఇంక ఇటువైపు రాలేదు. ప్రాణాలైతే దక్కాయి గాని అభి కళ్ళల్లో ఏదో భీతి. వలలో పట్టుబడ్డ జంతువులాగా మాటలో చేతలో ఏదో రెస్ట్లెస్నెస్. జీవితంలో మొట్టమొదటిసారిగా రాఘవకి ఎదురు తిరిగాను. ఎప్పటినుంచో ఎన్నాళ్లుగానో నాలో దాచుకున్న భావాలన్నీ వెళ్ళగక్కాను. నా బిడ్డ మామూలు స్థితికి రాకపోతే నిన్ను వదలను, హిస్టీరిక్గా అరిచాను. నా మాటలకు అభి పరిస్థితి చూసో రాఘవ వెనక్కి తగ్గాడు. మొదటిసారిగా నా సలహా అతడు విన్నాడు. నన్ను పట్టుకుని, మీ ఇద్దరి కోసం కాకపోతే నేను బతికేది ఎందుకే అంటూ కన్నీరు కార్చాడు. తర్వాతి 3 నెలలు ఇద్దరం అహర్నిశలు అభిని కంటికి రెప్పలా కాపాడాం. మందులు, కౌన్సిలింగ్, సైకోథెరపీ అన్నింటినీ మించి చదువు, పోటీ అనే మాట ఎత్తకుండా బేషరతుగా మేం పంచిన ప్రేమాభిమానాలతో వాడు మెల్లమెల్లగా కోలుకున్నాడు. ఇంట్లోనే ఉండి ఇంటర్ పరీక్షలు రాశాడు. 60% మార్కులతో పాస్ అయ్యాడు. ఒక వారం తర్వాత, డాడీ నేను డిగ్రీలో ఆర్ట్స్ తీసుకుంటాను అభి మెల్లగా చెప్పాడు. ఈ మధ్య వాడు ఇదివరకట్లా ప్రతిదానికి నన్ను తడికలా వాడుకోవట్లేదు. మమ్మీ ప్లీజ్ డాడీతో నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అని నా వెనక దాక్కోవట్లేదు. దానికి కారణం ఇదివరకు పులి మేకలా ఉండేవారి బంధం ఇప్పుడు కాస్త మారటం కావచ్చు. మా భార్యాభర్తల మధ్య కూడా పెరిగిన అవగాహన, అనురాగాలతో ఆహ్లాదకరమైన ఇంటి వాతావరణం కావచ్చు.
కాకపోతే వాడు చెప్పిన దానికి నేను ఆశ్చర్యపోయాను. వాడి బుర్రలో ఏం తిరుగుతుందో. రాఘవ అయితే నిర్ఘాంతపోయాడు. ఆర్ట్స్ తీసుకుంటావా? ఎందుకు? నా వంక కాస్త అనుమానంగా చూశాడు. నేను చదివింది ఎంఏ లిటరేచర్ మరి. అది కాదురా, నువ్వు ఐఐటి, ఏఐఇఇటి అవేం రాయొద్దు, ఒక్క ఎంసెట్ మాత్రం అటెంప్ట్ చెయ్యి. నేనేదో తంటాలు పడి మేనేజ్మెంట్ కోటాలో నీకు సీట్ ఇప్పిస్తాను రాఘవ చెప్పాడు. వద్దు డాడీ, నేను సైన్స్ చదవలేను, ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు స్థిరంగా చెప్పాడు అభి. నిస్సహాయంగా చూశాడు రాఘవ. అయితే మా ఒప్పందం ప్రకారం వాడికి నచ్చిన గ్రూప్లోనే చేర్చాం. చరిత్ర, రాజనీతి శాస్త్రం, ఆర్థిక శాస్త్రం విషయాలుగా అభి బిఏలో చేరాడు. 9 నుండి 3 దాకా కాలేజీ. అటుపై ఒక గంట సైకాలజిస్ట్ సలహా మేరకు రిలాక్సేషన్ కోసం స్విమ్మింగ్, ఆపై కాసేపు రెస్టు, ఒక గంట చదువు. అభి జీవితం మళ్ళీ ఒక గాడిలో పడింది. అదృష్టవశాత్తు అభి కాలేజీ లెక్చరర్లు చాలా అనుభవజ్ఞులు. స్వతహాగా తెలివిగలవాడైన అభి సబ్జెక్టుపై ఆసక్తి కూడా చూపడంతో వాడిని బాగా ప్రోత్సహించారు. రకరకాల రెఫరెన్స్ బుక్స్ అవి ఇచ్చి వాడి ఆసక్తిని ఇంకా పెంచారు. ముఖ్యంగా హిస్టరీ లెక్చరర్ చైతన్య ప్రసాద్ అభికి మంచి మార్గదర్శకుడయ్యాడు. కళ్ళజోడు, గడ్డం, విజ్ఞానం నింపుకున్న కళ్ళు, చిన్న పిల్లలతో పిల్లాళ్లా కలిసిపోయి చరిత్ర లాంటి డ్రై సబ్జెక్టు నేటి పరిస్థితులకు జోడించి చక్కటి ఉపమానాలతో ఆసక్తికరంగా మలిచే ఆయనకు అభి బాగా దగ్గరయ్యాడు. ఆయన ఇచ్చిన అసైన్మెంట్స్ పూర్తి చేసేందుకై గంటల గంటల లైబ్రరీలో గడిపేవాడు. ఒకరోజు లైబ్రరీ నుంచి షేక్స్పియర్ కామెడీస్ తెచ్చి చదువుతున్నాడు. ఈ ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచిరా? ఆశ్చర్యంగా అడిగాను. సార్ చెప్పారు మమ్మీ, సబ్జెక్టు పుస్తకాలే కాదు అన్ని రకాలు చదవాలి, ముఖ్యంగా క్లాసిక్స్ అన్నారు. అసలు సర్ సబ్జెక్టు హిస్టరీ, కానీ ఆయన షేక్స్పియర్ నుంచి విక్రమ్ సేత్ దాకా అందరినీ కోట్ చేస్తారు తెలుసా అభి చెప్పాడు. అలాగా, అయితే దానికి లైబ్రరీ దాకా ఎందుకు, మన ఇంట్లోనే ఉన్నాయి ఉత్సాహంగా చెప్పాను. దాచేసిన నా పుస్తకాల కలెక్షన్ అంతా అభికి చూపించాను. షేక్స్పియర్ మొదలుకుని సిడ్నీ షెల్డన్ దాకా, చలం శ్రీశ్రీ నుంచి ఎండమూరి దాకా, ఇంకా నాన్ ఫిక్షన్ వగైరా అన్నీ. వావ్, మన ఇంట్లో ఇన్ని పుస్తకాలున్నాయా? వాడి కళ్ళల్లో ఆశ్చర్యం. నాకు మళ్ళీ నా కాలేజీ రోజులు గుర్తొచ్చాయి. నిజంగా సాహితీ ప్రపంచంతో పరిచయం ఒక అద్భుతమైన అనుభవం. దానిని అభితో పంచుకోవటం నాలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది. రోజు రాత్రి డైనింగ్ టేబుల్ దగ్గర మా మధ్య ఎన్నో చర్చలు జరిగేవి. అసలు చాసో ఇంత అద్భుతంగా ఎలా రాస్తాడు మమ్మీ అని ఓ రోజు, మమ్మీ చూస్తే ఇరానియన్ ఫిల్మ్స్ చూడాలి, సార్ ఇవాళ ఫిల్మ్ క్లబ్కు తీసుకెళ్లారు మరో రోజు. అసలు మన కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, కార్లు ఇవన్నీ వేస్ట్ మమ్మీ, ఇదా అభివృద్ధి అంటే? అక్కడ చేయటానికి పని లేక, తినడానికి తిండి లేక ఎంత కష్టపడుతున్నారు తెలుసా కాలేజీలోని ఎన్ఎస్ఎస్ బృందంతో కలిసి కుగ్రామాలకు వెళ్ళొచ్చిన అభి ఆవేశం. మొదట్లో మా చర్చల్లో అంతగా ఆసక్తి చూపని రాఘవ కూడా ఇప్పుడు ఉత్సాహంగా పాలు పంచుకుంటున్నాడు. ఈ పుట్టినరోజుకి నేను ఓల్డేజ్ హోమ్కి విరాళం ఇవ్వాలనుకుంటున్నాను శైలు, రాఘవ చెబుతుంటే నాకు ఆనందం వేసింది. రిలాక్సేషన్ కోసం మొదలుపెట్టిన స్విమ్మింగ్లో అభి మంచి ప్రతిభ కనపరిచాడు. వాళ్ళ కోచ్ వాడిని జిల్లా స్థాయి పోటీలకు సెలెక్ట్ చేశాడు. అక్కడ ఫస్ట్ వచ్చాడు. తర్వాత జాతీయ స్థాయికి కూడా ఎంపికయ్యాడు. మనవాడు స్విమ్మింగ్ ఛాంపియన్ అవుతాడేమో. రాఘవ కళ్ళల్లో మెరుపు. నేను నవ్వాను. మొత్తానికి సమయం గడిచే కొద్దీ అభికి విజ్ఞానదాహం పెరిగింది. వాడి ఆలోచన పరిధి పెరిగింది. వాడి మాటల్లో లోతు, వాడి వాదనల్లో పరిపక్వత. వాడితో సమానంగా చర్చించేందుకు నేను, రాఘవ న్యూస్ పేపర్లు చదివి ఇంటర్నెట్ బ్రౌజ్ చేసి మా జ్ఞానం పెంచుకుంటున్నాం. ఇదిగో నిన్న అభి చెప్పాడే ఆ న్యూస్ మీద అనాలిసిస్ అంటూ రాఘవ నాకు పేపర్ చూపించేవాడు. అభి వాళ్ళ లెక్చరర్ చెప్పారుట, న్యూయార్క్లోని పెద్ద యూనివర్సిటీ, దానికోసం స్కాలర్షిప్కి ట్రై చేయమన్నారట. ప్రస్తుతం అభి లక్ష్యం అదే. ఏంటి మమ్మీ, మాకు మాత్రం పెట్టి నువ్వు తినలేదు, నీకు నేను గారెలు వేసి పెడతాగు, నన్ను కుదిపి చెప్తున్న అభి మాటలకి ఆలోచనల్లోంచి బయటపడ్డాను. చెమర్చిన కళ్ళతో వాడిని దగ్గరకు తీసుకున్నాను. అభి రేపు స్విమ్మింగ్ ఛాంపియన్ కాకపోవచ్చు, డాక్టరు ఇంజనీరు అస్సలు అవ్వడు. కానీ దేశ సామాజిక ఆర్థిక విషయాలపై అవగాహన కలిగి, మంచి సాహిత్యాభిలాష కలిగి, ఇతరుల సమస్యలకి స్పందించే గుణం కల బాధ్యత గల పౌరుడిగా ఎదుగుతున్నాడు. అది చాలదా మనిషికి? కథ పేరు పడిలేచిన కడలి తరంగం. రచించిన వారు సింగరాజు రమాదేవి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.